శివుడికి బిల్వ పత్రాలు చాలు, గణపతికి గరిక చాలు, కాబట్టి అందరికీ పూలే అక్కర్లా.
హ్మ్. గరిక చాలు. హుహు.
ఆకులు విష్ణుమూర్తికి తులసి దళాలు చాలు, ఆకులతో కూడా.
హ్మ్. తులసి దళాలు.
అలాగే సింధూరం అడిగారు.
హ్మ్. అవును.
ఈ సింధూరానికి కూడా చాలా ప్రత్యేక కారణం ఉన్నదమ్మా.
హ్మ్.
ఆంజనేయ స్వామి అన్నిటికీ అతీతుడు.
హ్మ్.
కానీ ఆయన జీవితంలో ముచ్చటగా మూడు సార్లు ఆకళ్ళు అయ్యాయి.
అవును.
మూడు ఆకళ్ళు. మొట్టమొదట ఆయన పుట్టంగానే వైశాఖ బహుళ దశమి నాడు పుట్టాడు ఆయన.
హ్మ్.
పుట్టిన ఐదవ రోజే ఆయనకు ఆకలయ్యింది, అమావాస్య నాడు.
హ్మ్.
అవాళ గ్రహణం, సూర్యుని పట్టుకోవటానికి ఆకాశానికి ఎగరటము, ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడము, అదే చాలా పెద్ద చరిత్ర.
హ్మ్. హ్మ్.
మొత్తం ఆయనకి శక్తులన్నీ కూడా ఆ కారణంగానే వచ్చాయి.
హ్మ్. హ్మ్.
దేవతలందరూ కూడా శక్తులు ఇచ్చారు.
హ్మ్.
అది ఒక మాట ఆకలి.
హ్మ్.
రెండవ ఆకలి ఇప్పుడు మీరు సీతాదేవి దగ్గర జరిగింది.
హ్మ్. వెళ్ళేటప్పుడు.
ఆయన అశోకవనాన్ని ధ్వంసం చేశాడు.
అవును.
పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకంటే నెగిటివ్ నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు ఎక్కువ.
నెగెటివ్‌గా ఆలోచించి. అవును.
ఆంజనేయ స్వామిని గురించి చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని చెప్పి విమర్శిస్తూ ఉంటారు.
<chuckles> హ్మ్.
యథార్థంగా ఆ వాక్యం కరెక్ట్ కాదు. ఎందువల్లంటే రాముడు చూసి రమ్మని చెప్పాడా?
ఆ!
చూసి రమ్మని చెబితే ఉంగరం ఇవ్వటం ఎందుకు?
హ్మ్.
ఉంగరంతో చూస్తారా?
హ్మ్.
అంటే ఉంగరం ఇచ్చాడంటే అర్థం ఏంటి? సీతాదేవికి ఇమ్మనే కదా.
అవును.
మరి చూసి రమ్మని కాదు కదా అర్థం, అది ఇచ్చి మాట్లాడమనే కదా చెప్పింది.
అవును. అవును.
అందువల్ల చూసి రమ్మంటే కాల్చి రావటం అని కాదు. కానీ ఇంకో పరమార్థం ఉన్నది.
హ్మ్.
విశ్వనాథ సత్యనారాయణ గారు ఇంకో రకంగా దాన్ని సమర్థిస్తారు.
హ్మ్.
చూసి రమ్మని చూసి రమ్మని అంటే కాల్చి రావటం అనేటటువంటిది సహజమేను. ఎందువల్లంటే చూపులో నిప్పున్నటువంటి వాడిని చూసి రమ్మంటం అంటే కాల్చి రమ్మంటమే కదా అని.
ఆ అర్థం వచ్చేలాగా.
ఆంజనేయ స్వామి ఈశ్వరాంశ సంభూతుడు.
హ్మ్.
ఈశ్వరుడికి ఎన్ని నేత్రాలు ఉంటాయి?
మూడు నేత్రాలు.
మూడు నేత్రాలు ఉంటాయి. మూడు నేత్రాలతో మూడో నేత్రం తెరిచి చూస్తే ఏమిటో ఏమవుతుంది?
హ్మ్. భస్మం అయిపోతుంది.
భస్మమైపోతుంది.
హ్మ్.
అదేగా లంక జరిగింది.
హ్మ్.
ఈయన ఈశ్వరాంశ సంభూతుడు. త్రిపంచనయనం అంటారు పంచముఖాంజనేయ స్వామికి. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాస్వక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచా. త్రిపంచనయనం అంటే ఐదు ముఖాలకి ఐదు మూడు పదిహేను నేత్రాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ప్రతి ముఖమునందు మూడు నేత్రములు ఉంటాయి.
హ్మ్.
మూడవ నేత్రం ఏమిటి? లలాట నేత్రం అగ్ని.
అగ్ని.
కాబట్టి ని కళ్ళల్లో నిప్పున్నటువంటి వాడిని చూసిరారా అంటే అర్థం ఏమిటి? తగలిటిరారానే.
హ్మ్.
అందువల్ల వాళ్ళు చెప్పింది అదే, ఈయన చేసింది అదే అని అంటారు.
హ్మ్.
కానీ
హ్మ్.
అశోకవన ధ్వంసం జరిగింది.
హ్మ్.
ఈ అశోకవన ధ్వంసాన్ని రాముడు చేయమన్నాడా అని ప్రశ్నిస్తారు కొందరు.
హ్మ్.
రాముడి అనుమతి లేదు. కానీ శాస్త్రం ఏం చెబుతుందంటే యజమాని లేనప్పుడు యజమాని భార్య అనుమతి కూడా యజమాని అనుమతితో సమానమే.
హ్మ్.
ఇది మనకి వాల్మీకి రామాయణంలోనే అన్నీ లభించవు.
హ్మ్.
శతకోటి ప్రవిస్తర రామాయణాలు, చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం.
హ్మ్.
ఒక్కొక్క రామాయణంలో కొన్ని కొన్ని విషయాలు చెప్తారు.
ఒక హ్మ్. హ్మ్.
ఒక రామాయణం ప్రకారము ఆంజనేయ స్వామి మామూలుగా వాల్మీకి రామాయణం ప్రకారమే సీతాదేవి ఏముంటుందంటే ఇంతకాలానికి తన వ్యక్తి వచ్చాడు అని ఆనందంలో నాయన ఒక్క పూట ఎక్కడో అక్కడ చాటుగా ఉండి గడిపి ఉండ వెళ్ళకూడదా, నాకు చాలా తృప్తిగా ఉంటుంది, నా వాడు ఒకరోజు ఇక్కడ ఉన్నాడు అని అని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు తల్లి చూడండి, అమెరికా నుంచి వచ్చాడు కొడుకు, అమ్మ వెళ్ళొస్తాను అంటే నాయన ఒక్కరోజు ఉండకూడదట్రా అంటుంది.
హ్మ్. ఒక్కరోజు. హ్మ్.
అలా పాపం ఆ తల్లి అని అన్నది.
హ్మ్.
అప్పుడు ఆంజనేయ స్వామికి ఆకలి అయిందిట. అమ్మ ఆకలి అవుతోంది అన్నాడు.
హ్మ్.
అనేటువంటి సీతాదేవి ఆలోచించింది, అసలే వానరుడు, అందులోనూ మహా సామాన్యుడు కాదు, నూరు యోజన సముద్రాన్ని దూకాడు.
హ్మ్. సా హ్మ్.
మనం కనుక యథేచ్ఛగా అవకాశం ఇస్తే ఈ చెట్ల మీద ఎక్కి రాయిస్తే రాక్షసులు చూసి ఈయన పట్టుకున్నారంటే అసలు నా వార్త నా రాముడికి తెలియదు అని చాలా తెలివిగా ఆలోచించి సీతాదేవి అన్నదంటే, నాయన రాలిన పళ్ళు తిని కాలక్షేపం చేయను.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాలిన పళ్ళే తినాలి కదా, చెట్లను పట్టుకుని రాల్చటం మొదలుపెట్టాడు.
హ్మ్. రాల్చట్లే.
పళ్ళు రాలటం కాదు, చెట్లే రాలే మొత్తం వనమంతా.
<giggles>
కాబట్టి ఆయన వనధ్వంసం చేశాడు అని అంటే పర్మిషన్తో చేశాడా లేదా, రాలిన పళ్ళు తినమన్నది కాబట్టి రాలగొట్టాడు.
హ్మ్. మరి ఇంతటి ఆహ్, శక్తిమంతుడైన హనుమాను ఆలయాల్లో కూడా యంత్రాన్ని ప్రతి ఆహ్, ప్రతిష్ఠింప చేస్తారంటారా? హనుమాన్ ఆలయాల్లో కూడా యంత్రం ఉంటుందంటారా?
తప్పకుండా. ఇప్పుడు ఈ రెండవ అంతరంలో సీతారామ లక్ష్మణులు, భరతశత్రుఘ్నులు, హనుమంతుడు ప్రతిష్ఠ కాబోతున్నారు.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటి ఈ అంశమైంది, మనం సింధూరం వదిలేసాం, మూడవ ఆకలి అది ఇదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే ప్రశ్న వేశారు కాబట్టి దానికి చెబుతున్నాను, సమాధానం లేక కాదని.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించిన హనుమత్ యంత్రం కూడా నేను సిద్ధం చేశాను, దానికి అనుష్ఠానం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందువల్ల హనుమంతు యంత్రం కూడా హనుమంతుడి ప్రతి ఏ దేవతకైనా ఆ దేవతకు సంబంధించినటువంటి యంత్రం ఉంటుంది.
ప్రతి ఆలయంలో ఈ యంత్రం తప్పనిసరిగా ఉంటుంది.
ప్రతి ఏ దేవతకైనా ఆ దేవతకు సంబంధించిన యంత్రం ఉంటుంది, అది ప్రతిష్ఠ చేయాలి ముందు.
హ్మ్. హ్మ్.
తర్వాత దాని మీదే ఆ దేవత విగ్రహ ప్రతిష్ఠ చేయాలి.
హ్మ్. అంటే కొన్ని ఆలయాల్లోకి ఆహ్, హనుమాన్ ఆలయాల్లోకి మహిళల్ని రానివ్వరు. ఎందుకంటారు గురువుగారు?
సహజంగా మహిళలు వెళ్ళకూడదు అనేటటువంటి నియమాలున్న ఆలయాలు నాకు తెలియదు, అక్కర్లేదు అసలు, అంటే నియమం అక్కర్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఏ దేవాలయానికి అంటే ప్రత్యేకంగా ఏదో అయ్యప్ప స్వామి గుడికి అదే నియమం ఏదో పెట్టారు, కానీ ఆంజనేయ స్వామికి అటు గర్భాలయంలోకి ఎవరు వెళ్ళకూడదు, అర్చకులు తప్పితే.
ఆ! హ్మ్. గర్భాలయంలో. హ్మ్.
అంతే తప్పితే అందరూ వెళ్ళొచ్చు. మరి ఎక్కడన్నా మీరు చెప్పినట్లుగా ఉన్నాయేమో, వాళ్ళు వాళ్ళు కల్పించుకున్న నియమం తప్పితే మామూలుగా అయితే ఆంజనేయ స్వామికి అటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
ఆడవాళ్ళు చక్కగా పూజ చేసుకోవచ్చు. ఆయన వివాహితుడు, సువర్చల పతి ఆయన, అందువల్ల ఆయనే కాదు అయ్యప్ప స్వామి కూడా వివాహం అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఇవన్నీ ఏవో కారణాలతో వాళ్ళు వాళ్ళు నిబంధించుకున్నవి తప్పితే యథార్థంగా ఆంజనేయ స్వామికి ఆడవాళ్ళ పూజ చేయటంలో ఏమీ ఇబ్బంది లేదు.
హ్మ్. నియమాలు పెట్టుకున్నట్టుగా. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది వచ్చిన రోజుల్లో ఆయన పూజ చేయకూడదు.
అవును. చె ఆ!
అలా మూడవ ఆకలి రావణ వధ అయ్యాక అయోధ్యకి వెళ్ళాక జరిగిందమ్మా.
హ్మ్.
ఆ రోజు మంగళవారం. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఆకలి అయింది.
హ్మ్.
సీతాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ ఆకలవుతోంది అన్నాడు. ఎన్నడూ అడిగిన వాడు అడిగాడు.
హ్మ్.
ఆమె అప్పుడు పాపిట సింధూరం దిద్దుకుంటోంది.
హ్మ్.
అలా సింధూరం ధరిస్తూ, నాయన ఈ సింధూరం ధరించి నీకు ఆహారం ఇస్తాను అన్నది.
హ్మ్.
ఆయన జిజ్ఞాసతో అడిగాడు, ఎందుకమ్మా సింధూరం ధరించటము అని. అడిగేటప్పటికి ఆమె అన్నది, పాపిట సింధూరం అంటే ఆడవాళ్ళకి వాళ్ళ సౌభాగ్యమే, భర్తలకి ఆయుష్ కదా.
హ్మ్. అవును.
అందువల్ల ఆమె అన్నది, ఈ పా చిటికెడు సింధూరం ధరిస్తే మీ తండ్రికి ఆయుర్దాయం పెరుగుతుంది నాయన అన్నది.
హ్మ్.
మామూలు మాట వరుసలో వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
వెళ్ళిపోయి అంగట్లోకి వెళ్ళి ఓ పెద్ద సింధూరం బస్తా తీసుకుని మొత్తం ఒంటి నిండా కుమ్మరించుకుని వచ్చాడు.
హ్మ్.
రావటం రావటం సభలోకి వచ్చాడు.
హ్మ్.
సభంతా గొల్లుమన్నది. రాముడు చాలా గంభీరుడు, అటువంటి రాముడికి కూడా నవ్వు ఆగలేదు.
హ్మ్. హ్మ్.
చిరునవ్వు నవ్వుతూ అన్నాడు, ఆంజనేయ నువ్వు జ్ఞానినాం అగ్రగణ్యుడివి, అయినా ఏమిటి ఈ వానర చేష్టలు కూడా చేస్తూ ఉంటావేమిటి అని అనేటప్పటికీ, తండ్రి అమ్మ అన్నది నువ్వు చిటికెడు సింధూరం ధరిస్తే నీకు ఆయుర్దాయం పెరుగుతుందిట, ఎవరు ధరిస్తే నువ్వు ఇవంతే ఆలోచించాలా.
హ్మ్. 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 ఆయుషు. హ్మ్. హ్మ్.
ఆమె పాపం తన విషయంలో అన్నది, కానీ నేను ధరిస్తే అనలేదుగా, చిటికెడు సింధూరం ధరిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది అన్నది.
<giggles> హ్మ్.
కాబట్టి నువ్వు వేల కోట్ల సంవత్సరాలు ఉండాలి అని నా కోరిక, అందుకోసం ఒంటి నిండా సింధూరం ధరించాను అని అన్నాడు.
సంవత్సరం. ఒంటి నిండా. <chuckles> హ్మ్. హ్మ్.
శ్రీరామచంద్రుడు పరమానంద భరితుడయ్యాడు. నా పరమభక్తుడైనటువంటి ఆంజనేయుడు ఈరోజు మంగళవారం ఇలా ఒంటి నిండా సింధూరం ధరించాడు నా కోసమని, కాబట్టి ఈ రోజున ఆంజనేయునికి సింధూరం ధరింపజేసినా, సింధూరం పూజ చేసినా వాళ్ళని నేను అను అనుగ్రహిస్తాను అని చెప్పి మంగళవారం ముఖ్యంగా విశేషంగా అవాళ సీతాదేవి ఆంజనేయుని వెతుక్కుంటోంది.
హ్మ్. ఆ మంగళవారం రోజున. హ్మ్. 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 ఆ!
ఆహారం కావాలన్నాడు, ఎక్కడున్నాడా అని చెప్పి ఆయనకి ఇష్టమైనటువంటి అరటిపళ్ళు చేత్తో పట్టుకుని వచ్చింది యువతలకి, కనపడలేదు.
హ్మ్. హ్మ్.
చెలికత్తెను అడిగింది, ఏమే అంటే ఆ సభలో ఉన్నాడమ్మా, ఇట్లా చేశాడు అని చెప్పి చెప్పేటప్పటికి ఆమె చాలా మనస్సులో పరమానందపడి ఆ రాముని, ఆ యందు ఉన్నటువంటి హనుమంతుని యొక్క భక్తికి, తాను రామపత్ని కదా, ఆ అంతటి భక్తి కలది కదా, చాలా ఆ ముగ్ధ భక్తికి పరమానంద భరితురాలయ్యి ఎన్నడూ అడగనటువంటి వాడు ఆహారం అడిగాడు.
హ్మ్. హ్మ్. భక్తికి. హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు మంగళవారము, ఆయనకి ఇష్టమైనటువంటి అరటిపళ్ళు ఈరోజు నివేదన చేస్తే వాళ్ళని నేను అనుగ్రహిస్తాను అన్నది సీతమ్మ తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంగళవారం ముఖ్యంగా సింధూరం రాయటానికి, అరటి నివేదన అరటిపళ్ళు నివేదించటానికే మంగళవారం మంచిది.
హ్మ్. హ్మ్.
చాలామంది హనుమద్భక్తులు పొరపాటు పడుతూ ఉంటారు, మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టం కాబట్టి శుభకార్యాలు కూడా చేయొచ్చు అని.
ఆ! హ్మ్.
మంగళవారం చాలా పనికిమాలినటువంటి వారం.
శుభకార్యాలు చేయకూడదు.
మంగళం యద్ అమంగళం, అది అమంగళవారం, మంగళవారం కాదు.
అమంగళం.
ఇది హనుమద్భక్తులు తెలుసుకోకపోతే చాలా ప్రమాదం.
హ్మ్. హ్మ్.
మీరు ఈ ఆ మధ్య ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు అనాలిసిస్ మొత్తము యాక్సిడెంట్లన్నీ కూడా, ఫైర్ యాక్సిడెంట్లు, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అన్నీ కూడా మంగళవారాలే జరిగినట్లుగా పేపర్లో ఇచ్చారు.
హ్మ్. ఏదైనా సరే. సర్వేలో వచ్చింది. ఆ!
మొత్తం పరిశీలన చేసి మంగళవారం అంత ప్రమాదకరమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఏ శుభకార్యాలు మంగళ మంగళవారం కదా అని అంటారు. మంగళ అంటే మన సంప్రదాయం ఏమిటంటే చెడును పలకను కూడా పలకం.
హ్మ్. అవును.
దీపము కొండెక్కింది అంటాం, ఆరిపోయిందనం, ఆరిపోయింది అనటం అమంగళం, అందువల్ల కొండెక్కింది అంటాం.
ఆ! అవును. హ్మ్.
కుంకుమ ఇంట్లో నిండుకున్నది అంటాం, బియ్యం ఇంట్లో నిండుకున్నాయంటాం, అంతేగాని అయిపోయాయనం.
హ్మ్. నిండుకున్నాయంట. హ్మ్. హ్మ్.
అంటే ఆ శుభద్రవ్యాలు అయిపోయాయి అని అంటం కూడా అమంగళం.
అమంగళం. హ్మ్.
అందుకోసమని మనం మంగళసూత్రం మంగళసూత్రం తాడు పెరిగింది అంటారు,
హ్మ్. పేరుకుందంట. పేరుకుంది. హ్మ్.
తెగింది అనరు.
అవును.
తాడు తెగింది అంటారా?
ఆ! అనరు.
తాడు పెరిగింది అంటారు. పెరగటం ఏమిటి? ఇది తర తరగటం కదా.
హ్మ్. <chuckles>
అంటే ఏమిటంటే అమంగళం. మనము మన సంప్రదాయం ఏమిటంటే పలకను.
ఆ మాట మన నోటెంట రాదు.
అది తెలుగులో తెలుగు వారికి ముఖ్యంగా ఈ పద్ధతి ఎక్కువ అమ్మా.
నోటి వెంట. హ్మ్.
మనకు కొలతలు కొలిచే వాళ్ళు కూడా బియ్యము వడ్లు కొలుస్తూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, తర్వాత ఆరున్నొక్కటి ఎనిమిది అంటారు, ఏడు అంటారు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఏడు అంటే అది ఏడవటం అని అమంగళం అని.
అమంగళం. <chuckles>
అట్లా అమంగళాన్ని పలకను కూడా పలకం కాబట్టి అమంగళవారమైనటువంటి దాన్ని అమంగళం అనకుండగా మంగళవారం అన్నాం, అంతే తప్పితే అది నిజంగా మం మంచిది కాదు, చాలా ప్రమాదకరమైనది.
హ్మ్. హ్మ్. మంగళవారం. హ్మ్.
అన్ని వారాల్లో పెళ్ళిళ్ళు చేయొచ్చు, మంగళవారం ఎవరు పెళ్ళిళ్ళు చేయరు, శుభకార్యాలు చేయరు.
హ్మ్. చేయకూడదు. హ్మ్.
అది.